ఈ రోజు మీరు మీ ఆహారం మెరుగుపరుచుకుంటే మీరు ఎల్లప్పుడూ ఇది పిఎంఈ, తక్కువ sperm count వంటి సంతానోత్పత్తి సమస్యల నుండి దూరంగా ఉంటారు మరియు మీ సెక్స్ జీవితం కూడా మెరుగుపడుతుంది. హలో, నా పేరు హిమాన్షు ధావన్ మరియు ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను మీ అనారోగ్యకరమైన గట్ ఎలా తక్కువ sperm count మరియు సంతానోత్పత్తి సమస్యలకు దారితీస్తుందో చెప్పబోతున్నాను. తక్కువ మందికి ఈ విషయం తెలియదు. గట్ వారి sperm count మార్పులకు మరియు స్పెర్మ్ నాణ్యత తగ్గుటకు కారణం కావచ్చు అని లేదా ఎందుకు వారి sperm count ఒక నెలలో ఎక్కువ నుండి తక్కువకు మారుతుందని అనేక సార్లు ఆలోచిస్తారు. గట్ హెల్త్ ఆరోగ్యకరమైన ఫర్టిలిటీ వెనుక ఉన్న నిర్ణయాత్మక కారకాలలో ఒకటి. దీన్ని తరచుగా పట్టించుకోరు. అనారోగ్యకరమైన గట్ తక్కువ sperm count మరియు తగ్గిన స్పెర్మ్ నాణ్యతకు కారణం కావచ్చు. గట్ ఆరోగ్య సమస్యలు అయిన సరైన జీర్ణక్రియ లేకపోవడం, పోషకాహారం యొక్క మాలాబ్జర్ప్షన్ మరియు మంట వలన హార్మోన్ల సమతుల్యత భంగపడి ఆరోగ్యకరమైన స్పెర్మ్ ఉత్పత్తికి అవసరమైన హార్మోన్ల సంతులనం కుంటుపడి అలాగే స్పెర్మ్ ఉత్పత్తిని సమర్థవంతంగా చేపట్టేందుకు వృషణాలకు అవసరమైన పోషకాహార లభ్యత తగ్గిపోవచ్చు. మీ గట్ సరిగా పనిచేయకపోతే అది జింక్, సెలీనియం మరియు విటమిన్ డి వంటి స్పెర్మ్ హెల్త్ కోసం అవసరమైన ముఖ్యమైన పోషకాల శోషణను ప్రభావితం చేస్తుంది. మీ శరీరంలో ఈ పోషకాల లోపం ఉంటే దానివల్ల స్పెర్మ్ ఉత్పత్తి తగ్గుతుంది. తక్కువ స్పెర్మ్ చలనశీలత మరియు దెబ్బతిన్న స్పెర్మ్ ఆకృతి కూడా. సరైన పోషకాలు లేకపోతే స్పెర్మ్ పారామీటర్లు చాలా చెడుగా ప్రభావితమవుతాయి. మీ పేగులో ట్రిలియన్ల బ్యాక్టీరియా ఉంటాయి, అవి గట్ మైక్రోబియంను తయారు చేస్తాయి. గట్ మైక్రోబియం భంగపడినప్పుడు చెడు గట్ ఆరోగ్యం వల్ల శరీరమంతా మంట వ్యాపించి దానివల్ల మీ స్పెర్మ్ ఉత్పత్తిపై ప్రభావం పడుతుంది. అందుకే ఆరోగ్యకరమైన స్పెర్మ్ ఉత్పత్తి మరియు సంతానోత్పత్తి కోసం మీ గట్ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ముఖ్యం. మీ గట్ హెల్త్ను సరిచేస్తే అన్నిటికీ మెరుగు కలుగుతుంది. మీరు ఎటువంటి మందులు గానీ చికిత్స గానీ తీసుకోవాలన్న అవసరం లేదు. మంచి ఆహారం తీసుకోవడం మాత్రమే మీ సంతానోత్పత్తిని మెరుగుపరచడంలో మీకు సహాయపడుతుంది మరియు ప్రతిదీ సాధారణమవుతుంది. మీ గట్ ఆరోగ్యం ఎలా మెరుగుపరచుకోవాలి? మీరు ఎక్కువగా ప్రోటీన్ మరియు వీగన్ డైట్ తీసుకోవాలి. మీరు చాలా పప్పులు తినాలి మరియు మీ ఆహారంలో ప్రోటీన్కు ఇతర శాకాహార మూలాలను చేర్చాలి. ఇప్పుడు నేను శాకాహార మరియు వీగన్ డైట్ ఎందుకు సూచిస్తున్నాను మరియు చికెన్, మాంసాలు లేదా ఇతర మాంసాహార వస్తువులను ఎందుకు తీసుకోకూడదు అని చెప్పట్లేదు, ఎందుకంటే ప్రస్తుతం మీ గట్ సూపర్ గుడ్ కండిషన్లో లేదు. దీని వలన జంతు ప్రోటీన్ను జీర్ణించడం కష్టమైన పనిగా మారుతుంది. మరియు జంతు ప్రోటీన్ సరిగా జీర్ణం కావడానికి కనీసం ఐదు నుంచి ఆరు గంటలు అవసరం. మీ గట్ అనారోగ్యంగా ఉంటే అది ఆహారాన్ని సరిగా జీర్ణించలేక అన్నిటినీ మలంగా బయటకు పంపిస్తుంది. దీనివల్ల పోషకాల లోపం ఏర్పడుతుంది.
సరైన జీర్ణక్రియ లేకపోవడం వల్ల పోషకాల శోషణ సరిగా జరగదు. దాని అర్థం శరీర కార్యాచరణకు అవసరమైన కీలక పోషకాలు లోపించడం. ఇది స్పెర్మ్ ఉత్పత్తిని కూడా ప్రభావితం చేస్తుంది. మీరు నాన్ వెజ్ తింటున్నారా? అయితే మానేయండి. లెంటిల్స్, చిక్పీస్, టోఫు మరియు ఇతర శాకాహార ప్రోటీన్లను ఎక్కువగా తినండి. మీరు వాల్నట్, పంప్కిన్ సీడ్స్ మరియు సన్ఫ్లవర్ సీడ్స్ వంటి గింజలు మరియు విత్తనాలను కూడా మీ ఆహారంలో చేర్చవచ్చు. ప్రాసెస్ చేసిన ఆహారం, చక్కెర పానీయాలు మరియు అనారోగ్యకర కొవ్వుల వినియోగం పరిమితించండి. దీనితో పాటు ఎక్కువ హోల్ గ్రెయిన్ చపాతీలు తినండి. ఇది ఇండియన్ బ్రెడ్. బ్రౌన్ రైస్ కూడా తీసుకోవచ్చు. మీరు మీ ఆహార ప్రాధాన్యతలను సెమీలిక్విడ్ ఆహారాలకు మార్చవచ్చు. మీరు ఎక్కువ కూరగాయలు, సూప్లు, పప్పులు, సూప్లు లేదా ఇతర ఏదైనా సూప్ తినవచ్చు. సెమీలిక్విడ్ ఆహారం మీ పేగులకు మీరు తినే ఆహారం నుండి గరిష్ట పోషకాలను గ్రహించడానికి అనుమతిస్తుంది మరియు మలబద్ధకం నుండి మిమ్మల్ని దూరంగా ఉంచుతుంది. అలాగే మలం సులభంగా వెళ్ళడానికి మద్దతు ఇస్తుంది. ఉదాహరణకు, మీకు చాలా కాలంగా ఏదైనా కాలేయ రుగ్మత లేదా జీర్ణకోశ రుగ్మత ఉంటే పైల్స్ లేదా ఫిస్టులా లేదా ఫిసర్ వంటి సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ జటిలతలు అనారోగ్యకరమైన పేగుల నుండి మొదలవుతాయి. అందువల్ల మీరు అర్థం చేసుకుని చేయవలసిన అతి సులభమైన విషయం ఆరోగ్యకరమైనది మరియు తేలికగా ఆహారం తినడం. ఇప్పుడు నేను మరింత అనగానేమిటో చెప్పాలంటే, మీరు రోజుకు మూడు పూటలు తింటున్నారనుకోండి, అయితే మూడు పూటల బదులు ఆరు పూటలు తినండి. ఇక్కడ మీరు ప్రక్రియను అర్థం చేసుకోవాలి. సెమీలిక్విడ్ ఫుడ్స్ తిన్నప్పుడు మీ కడుపు త్వరగా నిండిపోతుంది, కానీ అది త్వరగా జీర్ణమయ్యే కూడా. కాబట్టి మీ శరీరం అవసరమైన ఒక వంద శాతం పోషకాల అవసరాలను తీర్చడానికి మీరు మరింత ఆహారం తినాలి. కానీ అది సరైన పోషకాహారం మరియు సులభంగా జీర్ణమయ్యే ఆహారం అయ్యుండాలి. అలాగే మీ శరీరం సరైన పోషకాలను పొందాలి. మీ గట్ ఆరోగ్యంగా మారినప్పుడు మీ సంతానోత్పత్తి సమస్యలు అన్నీ తీరుతాయి మరియు మీ సంతానోత్పత్తిని మెరుగుపరచడానికి మందుల లేదా చికిత్సల అవసరం ఉండదు. మీరు ఎంత ఆరోగ్యంగా ఉంటారో, మీరు ఎంత ఆరోగ్యకరమైన ఆహారం తింటారో మీ శరీరం అంత సమర్థవంతంగా పనిచేస్తుంది. మీరు అనారోగ్యకరమైన పదార్థాలు తినడం కొనసాగిస్తే మీ శరీరం కూడా ఎక్కడో అసమతుల్యతకు గురి అవుతుంది. అది వీర్య ఉత్పత్తిని తగ్గించినా, ఇది పిఎంఈ లేదా ఇతర ఏదైనా సమస్యలను కలిగించినా అది మీ శరీరానికి కూడా హాని చేస్తుంది. ఇవాళ చెప్పాల్సినవన్నీ ఇదే. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియోను మీ స్నేహితులతో గానీ లేదా దీని నుండి ప్రయోజనం పొందగల ఎవరికైనా గానీ పంచుకోండి. మరుసటి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ఆరోగ్యంగా ఉండండి.